నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, షర్మిల పైన పూనం కౌర్ కామెంట్ చేశారు. అంటే geethanjali మరణం వెనక ఏమున్నాయి ఏం లేవు అని దాని గురించి మనకు ఆల్రెడీ వార్తలు వస్తున్నాయి. కానీ ఈమె ఎందుకు మాట్లాడట్లేదు షర్మిల అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు ఏంటి సార్ పూనం కౌర్ ఇష్యూ?
యా, అసలు దీంట్లో ఏంటంటే పూనం కౌర్ కానీ తర్వాత మన శ్రీరెడ్డి ఇలాంటి వాళ్ళు ఏంటంటే ట్విట్టర్ లేకపోతే సోషల్ మీడియా హ్యాండిల్స్లో నుంచి వాళ్ళు కూడా రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇన్వాల్వ్ అవుతుంటారు. పూనం కౌర్ జనరల్గా తెలంగాణ రాజకీయాల్లో ఇన్వాల్వ్ కాదు, కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అంటే ఆమెకి ఇష్టం. దానికి ఒక కారణం ఏమంటే ఆమె రైవల్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తనను మోసం చేసి వదిలేశాడు, పెళ్లి చేసుకుంటానన్నాడు, తనతో అఫైర్ నడిపాడు, ఇలాంటి ఇవి బయటకు వస్తున్నాయి. అయితే ఈ క్రమంలో పూనం కౌర్ ఈ మధ్య కొద్దిగా ప్రో వైసీపీ స్టాండ్ తీసుకున్నట్టు కనపడుతుంది కొన్ని కొన్ని ఇష్యూస్లో. ఆ మధ్య కూడా ఆమె దుర్గా గుడికి కూడా వచ్చిపోయింది. సో ఈ కాంటెక్స్లో ప్రతి అక్కడ ఇంపార్టెంట్ విషయాల మీద ఆమె స్పందిస్తూ ఉంది. సో గీతాంజలి ప్రస్తుతం అక్కడ ఆంధ్రప్రదేశ్ను కుదిపేస్తున్న ఇష్యూ geethanjali మృతి. ఆమె ఆత్మహత్య చేసుకుందా, ఎవరైనా తోసి చంపేశారా, లేకపోతే యాక్సిడెంటా, ఇవన్నీ కూడా తేలాల్సి ఉంది. ఏదేమైనా ఆమె చనిపోవడం అయితే వాస్తవం. ఆమె మీద ట్రోల్స్ తెలుగుదేశం చేయడం కూడా వాస్తవమే. దాని కాన్సిక్వెన్సెస్గా కాన్సిక్వెన్స్గా చనిపోయిందా లేదా తెలియదు, కానీ ట్రోల్స్ అయితే వాస్తవం, ఆమె చనిపోయింది వాస్తవం. ఈ మధ్యలో ఏం జరిగింది, డెత్ తర్వాత కూడా తెలుగుదేశం వైసీపీ పరస్పరం ఆరోపణలు ఇవన్నీ చేసుకుంటున్నారు, అది కంటిన్యూ అవుతుంది. అయితే ఈ క్రమంలో ఆమె పూనం కౌర్ ఏం ప్రశ్నించిందంటే, ఈ ఆమె మరణం పట్ల షర్మిల ఎందుకు మాట్లాడట్లేదు? షర్మిల ప్రతి చిన్న విషయాన్ని గురించి కూడా మాట్లాడుతుంది. ఇది ఇప్పుడు జరిగి కూడా ఆమె చనిపోయి కూడా ఏడో తేదీ ఆమెకి యాక్సిడెంట్ అయిపోయింది, చనిపోయి కూడా మూడు రోజులు అవుతూ ఉంది, ఎందుకు ఇప్పటి వరకు ఆమె స్పందించలేదు అనేది ఆమె ప్రశ్నించింది. రెండోది ఆమె ఏం చెప్పిందంటే, మహిళా నాయకత్వానికి ఒక ప్రధాన లక్షణం ఏంటంటే మహిళల పట్ల పిల్లల పట్ల దయ చూపించ దయ చూపించడం అనేది మహిళా నాయకులకు ఉండాల్సిన లక్షణం. అది ఎందుకు షర్మిలకి లేకుండా పోయింది అనేది ప్రశ్నించింది. అట్లాగే ఆ ట్వీట్లో అక్కడ ఉన్న తెనాలి మహిళలు కూడా అప్పీల్ చేసింది. అక్కడ ఉన్న తెనాలి మహిళలు అందరూ కూడా దీనికి మద్దతుగా కదిలి రావాలి అనేది కూడా, అంటే దీని కారకులైన వాళ్ళని శిక్షించాలనేది కూడా ఆమె అనేది. అంటే దీని కారకులు ఎవరని వైసీపీ వాళ్ళు అంటున్నారంటే ట్రోల్స్ జరగడం. ట్రోల్స్ ఎవరు చేశారు? తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు ఈ అమ్మాయి మీద ట్రోల్స్ చేశారు. ఆ ట్రోల్స్ వల్లనే ఆమె తట్టుకోలేక చనిపోయింది అనేది ఇప్పుడు చెప్తున్నారు. అది ప్రూవ్ కావాల్సింది, ఆమె దీనివల్ల ఆత్మహత్య చేసుకునిందా లేకపోతే యాక్సిడెంటా లేకపోతే ఎవరైనా తోసేశారా అనేది. ఏదేమైనా ఇప్పుడు దీని మీద దీని ముందు చాలా ఆమె అడిగిన ప్రశ్న అయితే పూనం కౌర్ ఆమె ఎందుకోసం అడిగింది, ఇంటెన్షన్ ఏంటి అవన్నీ పక్కన పెడితే ఆమె అడిగిన ప్రశ్నలు అయితే లాజిక్ ఉంది. షర్మిల మరి అన్ని విషయాల మీద మాట్లాడుతుంది, స్త్రీల మీద అత్యాచారాల గురించి, దళితుల మీద ఇది గురించి, ఎక్కడో మణిపూర్ లో జరిగిన క్రిస్టియన్ చర్చల మీద మాట్లాడుతుంది. ఇక్కడ ఈమె జరిగి ఇది జరిగింది. అట్లాగే తన మీద ట్రోల్స్ జరిగాయి అని చెప్పి వైసీపీ కేడర్ మీద, వైసీపీ నాయకుల మీద కూడా ఆమె కంప్లైంట్ ఇచ్చింది. సునీతారెడ్డి కూడా కంప్లైంట్ ఇచ్చింది. అంటే ఇంత హీనంగా ఒక ఆడబిడ్డ మీద మాట్లాడతారా అనేది అప్పుడు వైసీపీ మీద అందరూ ప్రశ్నించారు. ఈవెన్ పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా ఈ ఇష్యూని లేవనెత్తారు. మరి ఇదే పవన్ కళ్యాణ్, చంద్రబాబు దీని మీద ఎందుకు నోరెత్తట్లేదు? ఇదే పవన్ కళ్యాణ్ ఎందుకు ఎత్తట్లేదు? అసలు పవన్ కళ్యాణ్ geethanjali పక్కన పెట్టండి, ఆమె వీర మహిళ రాయపాటి అరుణ మీద దా వాళ్ళ దాడి చేస్తే దాని మీద అసలు ఆయన ఇప్పటివరకు మాట్లాడకపోవడం అనేది చాలా విచిత్రమైన విషయం. ఆయన ఇప్పుడు ఆయన ఉపన్యాసాలు కొన్ని బయట పెడుతున్నారు, మహిళల మీద ఆయన మాట్లాడింది పక్కన కట్ చేసి ఈమె రాయపాటి అరుణ మీడియాతో ఏం మాట్లాడింది. ఇప్పుడు రాయపాటి అరుణ మీద కూడా ప్రెజర్ చేసి మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో ఏంటంటే ఆమె ఇప్పుడు వ్యక్తులు దాడి చేశారు అంటుంది, పేర్లు చెప్పట్లే. అంటే కొంతమంది ఎవరో తెలియని వ్యక్తులు దాడి చేసినట్టుగా చెప్తుంది. ఇప్పుడు మరి ఆమె కదా అందరి పేర్లు వరుస వరుసగా ఏ ఏ పేరు, ఏ ఏ వ్యక్తి ఎలా గుండెల మీద కొట్టాడు, డొక్కలో కొట్టాడు అన్నీ డీటెయిల్గా ఆమె అన్ని ఛానల్కి ఇచ్చింది. ఒకటి కూడా కాదు, ఒకటంటే అది వైసీపీ అనేయచ్చు, అన్ని ఛానల్కి ఇచ్చింది. అట్లాంటిది ఇప్పుడు ఆమె దగ్గర వీళ్ళు ఏం చెప్పిస్తున్నారు, నన్ను కొంతమంది వ్యక్తులు చేశారు, మా పార్టీ నాకు అండగానే ఉంది. పార్టీ అండగా ఉండడం ఏంటి, పార్టీ అధ్యక్షుడు రియాజ్ మనుషులే చేశారని ఆమె చెప్పింది. ఇంక పార్టీ అండగా ఉండడం అంటే ఏంటి? పార్టీ అండగా ఉండడం అంటే వాళ్ళ మీద చర్య తీసుకోవాలా, చర్య తీసుకున్నట్టుగా ప్రజలకు కూడా తెలియాలి. ఎందుకంటే ఈమె విషయం తెలిసినప్పుడు దాని కారకులైన వాళ్ళ మీద చర్యలు కూడా ప్రజలకు తెలియాలి. అవేమీ లేకుండా ఆమెను ప్రెజర్ చేసి ఒక వీడియో చేసి, సో ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ డొల్లతనాన్ని, ఆయన మాట్లాడే దాంట్లో ఉన్న క్రెడిబిలిటీ ఎంత ఉంది అనే విషయాన్ని కూడా బయటికి తీసుకొని వస్తుంది. అలాగే షర్మిలది కూడా, షర్మిల ఈ ప్రశ్న ఎదుర్కోవాలి. మేబీ ఆమె నేను ఇప్పుడు మాట్లాడితే జగన్కి ఉపయోగపడుతుందని మాట్లాడట్లేదా? ఎందుకంటే ఇష్యూలో మాట్లాడితే ఆమె ఖచ్చితంగా ట్రోల్స్ని ఖండించాలి. ఆమె మీద వచ్చిన ట్రోల్స్ని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఖండించారు. ఇప్పుడేమో ఈమె పవన్ కళ్యాణ్, చంద్రబాబు వాళ్ళ మనుషుల ఆ ట్రోల్స్ని ఈమె ఖండించాలి. అది ఎంబరాసింగ్ ఆమెకు. సో రెండోది ఇది జగన్కి ఉపయోగపడుతుంది అల్టిమేట్గా. సో అందుకని మౌనంగా ఉందా? అందుకని మౌనంగా ఉంటే మాత్రం ఆమెకు కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఈమె ఈమె కూడా ఇక్కడ రాజకీయాలు చేస్తుంది కానీ ప్రజల కోసం ఈమెమి లేదు. ప్రజల తరపున రాజకీయాలు చేయకుండా ఈమె తన కోసం రాజకీయాలు చేసుకుంటుంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్కి అనుకూలంగా మాట్లాడుతుంది అన్న బీజేపీ మన వైసీపీ వెర్షన్ ఏదైతే ఉందో దాన్నే బలపరిచేట్టుగా ఈమె బిహేవియర్ ఇప్పుడు ఉంది. సో ఇది ఖచ్చితంగా ఇప్పుడు షర్మిల మాట్లాడాలి, తన స్టాండ్ ఏంటో చెప్పాలి, అట్లాగే ఆమె వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాలి. ఈ పార్టీకి చేసి ఉండాలి. అది ఆల్రెడీ తెలుగుదేశం వాళ్ళు వెళ్ళారు, ఇటు వైసీపీ వాళ్ళు అయితే ఓన్ చేసుకొని జగన్ ఇరవై లక్షలు వాళ్ళ ఇంటికి కేటాయించాడు. ఇంకా కూడా ఆయనకి ఆయన బంగారు పని చేస్తాడు కాబట్టి ఆయనకు షాప్ పెట్టించడం కానీ అట్లాంటివి కూడా చేయడానికి వైసీపీ ప్లాన్ చేస్తుంది. తెలుగుదేశం జనసేన వాళ్ళు యాభై లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళైతే పార్టీ తరపున కానీ ఏమి ఇవ్వలేదు. దీన్ని అధిష్టానం కూడా ఎవరు ఖండించలేదు. ఇటు లోకేష్ ఏమో ఇదంతా కూడా శవ రాజకీయాలని ఆయన మాట్లాడుతున్నాడు. ఏదేమైనా ఈ కాంటెక్స్ట్లో ఇటు పవన్ కళ్యాణ్ మాట్లాడట్లేదు, తన పార్టీలో జరిగిన రాయపాటి అరుణ విషయంలో ఆయన నోరు తెరవలేదు, geethanjali విషయంలో కూడా అతను నోరు తెరవలేదు. నిన్ననే ఆయన అక్కడ మంగళగిరిలో మాట్లాడాడు కూడా అనేక విషయాల మీద, ఈ విషయం మాత్రం ఆయన తీసుకురాలేదు. సో ఇది ఏమవుతుందంటే సైలెన్స్ అనేది చాలామంది ఏమనుకుంటారు, మౌనంగా ఉంటే సరిపోతుంది అనుకుంటారు. కానీ silence also speaks sometimes, మౌనం కూడా మాట్లాడుతుంది. ఆ మౌనం మాట్లాడేదాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. కాబట్టి మౌనం కమ్యూనికేట్ చేస్తుంది. కాబట్టి మౌనంగా ఉంటే ఏమీ కమ్యూనికేట్ కాదనుకునేది రాంగు. ఇప్పుడు ఈమె ప్రశ్నించడంలో ఈ మౌనం అనేది బయటకు వచ్చేసింది కదా. కాబట్టి షర్మిల మాట్లాడకపోవడం వెనక ఖచ్చితంగా రాజకీయాలే ఉన్నాయి, పవన్ కళ్యాణ్ మాట్లాడకపోవడం వెనక కూడా రాజకీయాలే ఉన్నాయి. అయితే మాట్లాడుతున్న వాళ్ళ విషయంలో రాజకీయాలు లేవా అంటే మాట్లాడుతున్న వాళ్ళ విషయంలో కూడా రాజకీయాలు ఉంటాయి. ఇక్కడ రాజకీయం లేనిదనేది ఏది జరగదు. మామూలుగా ఫెమినిస్టుల విషయంలో, స్త్రీల విషయంలో పర్సనల్ is political అనే ఒక స్టేట్మెంట్ ఉంది. అంటే స్త్రీలు ఎవరన్నా భర్త కొట్టి ఇది నా వ్యక్తిగతం, మా ఇంట్లో వ్యవహారం అంటే కుదరదురా బాబు, ప్రతి దాంట్లో రాజకీయాలు ఉంటాయి. స్త్రీలకు జరిగే అనేక అన్యాయాలకు సంబంధించి, వివక్ష సంబంధించి కూడా అక్కడ పాలిటిక్స్ ఉంటాయనేది వాళ్ళ ఫెమినిస్టులు తీసుకొచ్చిన స్లోగన్, పర్సనల్ is political. అట్లాగే ఇప్పుడు ఏంటంటే ప్రతి విషయంలో కూడా పొలిటికల్ కానిది ఏది లేదు ఇవాళ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో. అలాగా ఆ విషయం మాట్లాడినా రాజకీయాలు ఉంటాయి, మాట్లాడకపోయినా రాజకీయాలు ఉంటాయి. కాబట్టి క్లియర్గా మాట్లాడాల్సిన అవసరం అయితే ఉంది. ఆమె అయితే కరెక్ట్గానే అడిగింది, ఇంటెన్షన్ ఏదున్నా. ఆమెకి ఏంటంటే ప్రధానంగా పవన్ కళ్యాణ్ ఎటువైపు ఉంటే దానికి యాంటీగా ఉంటుంది పూనం కౌర్. బట్ కాంటెక్స్ట్ని బట్టి మనం మాట్లాడుకోవాలి. ప్రతి దాన్ని ఆమె యాంటీగా ఉంటుంది కాబట్టి ఆమెను మనం వ్యతిరేకించాలనుకోవడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఆమె అడిగిన దాంట్లో అయితే లాజిక్ ఉంది, న్యాయం ఉంది. ఒక ట్రోల్స్కి అయితే బలైపోయింది, అదైతే నో డౌట్. ఆమె ఎలా చనిపోయింది ఏందన్నది పక్కన పెడితే ఆమె మీద చాలా దారుణమైన ట్రోల్స్ అయితే జరిగాయి క్లియర్గా. ఇప్పుడు ఈవెన్ నాదెండ్ల కూడా ఏమంటున్నాడంటే ఆమె మీద ఏమీ ప్రత్యేకంగా జరగలేదని ఆయన సర్దడానికి ట్రై చేస్తున్నాడు. కానీ ఆ మొత్తం స్క్రీన్ షాట్లు అవన్నీ ఉన్నాయి, క్లియర్గా ఆమెని ఉద్దేశించి అటాక్ చేశారు. అట్లాగే వాళ్ళ ఫోన్లో కూడా మెసేజ్లు అవన్నీ ఉంటాయి కదా, బాలచంద్ర ఫోన్లో, ఈమె ఫోన్లో, కాబట్టి అవన్నీ ఎక్కడికి పోతాయి. రెండోది పోలీసులు ఇప్పుడు దాని మీద నిఘా పెట్టారు కాబట్టి రిట్రీవ్ చేయగలరు.
ఈవెన్ సోషల్ మీడియా నుంచి కూడా అన్నీ తీసుకుంటారు. ఇక్కడ వీళ్ళు డిలీట్ చేస్తే సోషల్ మీడియాలో డిలీట్ కావు, అవన్నీ ఉంటాయి. సో వాటన్నిటిని ఇప్పుడు వీళ్ళు బయటికి తీస్తారు. బయటికి తీసినప్పుడు ఖచ్చితంగా ఎవరెవరు చేశారు, ఏ ఏ డేట్, ఇప్పుడు వీళ్ళు డేట్లు మార్చుకుంటారు కానీ ఏ డేట్లో ఏం చేశారు మొత్తం వాళ్ళు బయట పెడతారు. పోలీసులు ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది.
Okay sir, thank you.